శ్రీ బంగారమ్మ గుడి పునర్నిర్మాణం జరుగుతున్న సందర్భంగా ఆదిగుడిసె కృష్ణమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు శ్రీ బంగారమ్మ అవ్వ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఆదోని ప్రజలందరికీ బంగారమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతూ పూజలు నిర్వహించనున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ganekal గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎక్స్ సర్పంచ్ కమిటీ మాధవ్ మాధవ్ మల్లయ్య, బంగారు బాబు, ఎల్లప్ప, సుంకన్న, సవారి తిప్పమ్మ, లక్ష్మణ, బెస్త ఓంకార్, ఎక్స్ ఎంపీపీ మురళి, కల్లుబాయి మల్లికార్జున, సాదిక్ వలి, లక్ష్మీనారాయణ, రాఘవరెడ్డి, ముని వెంకటేష్, హనుమంతు, రామంచి, బస్వరాజ్, హుస్సేనప్ప సహా ఇతర ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈ ఊరి వాళ్లకు ఐడియా కూడా లేదు. అంటే చాలా పురాతనమైన టెంపుల్. బంగారమ్మ విశిష్టత ఎంత పవిత్రమైనదంటే ఆమె కొలిచిన వాళ్ళకి కొంగు బంగారంగా ప్రతి ఒక్కరికి కూడా ఏ ఏ కోరికలతో ఆమెను కొ కొలిస్తే ఆయా కోరికలు భక్తులకు నెరవేర్చి ఈ గ్రామంలోన అందరికీ ప్రజలు సంతోషంగా సుఖశాంతులు వర్ధిల్లుతున్నారు అంటే కారణం బంగారమ్మవ్వే. ఎందుకంటే ఈరోజు ఈ గ్రామంలో తీసుకుంటే చాలా మందికి బంగారమ్మ, బంగారయ్య, బంగారప్ప అనే పేర్లు ఎక్కువగా వినపడతాయి. కారణం బంగారమ్మ ఉండడం వల్లనే. మేము కూడా మాకు తెలిసినప్పటి నుంచి కూడా ఈ గుడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ గ్రామాన్ని సుశుభ్రంగా అదేవిధంగా సుఖ సంతోషాలతో ఉంచాలని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గ్రామం ఒకటే కాదు, ఆదోని నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆమె ఆశీస్సులతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.